ఎంపీగా ఉన్నప్పుడు కానీ, తర్వాత ఏంది మా ఈటల రాజేందర్ అన్న కానీ టీఆర్ఎస్ నుంచి బర్తరఫ్ చేయగానే మేమందరం మన జాతి రాజేందర్ అన్నకు ఉన్నారు.
ఉన్నటువంటి
తెలంగాణలో ఈ జాతులు ఈ కులాలు ఆర్థికంగా పరిపుష్టి చెందుతాయి అనుకున్నాం. ఆనాడే మేము ఎన్నికల మేనిఫెస్టో అన్ని రాజకీయ పార్టీలకు ఇచ్చినాం. ఏమంటే ఈ చెరువులు కుంటలన్నీ ఏవైతే వేల చెరువులు ఉన్నాయో, కొత్తగా నిర్మాణంలోకి రాబోయే డెబ్బై నాలుగు ప్రాజెక్టులు ఉన్నాయో, మూడు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవు నీటి విస్తీర్ణం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఒక ఐదు సంవత్సరాలు ఇట్లా కరెక్ట్గా మత్స్యశాఖను అభివృద్ధి చేసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయంతో సమానంగా మత్స్య సంపద ఆర్థికంగా బలపడేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మేము ఆ రోజు ప్రణాళిక చేసి అన్ని రాజకీయ పార్టీలకు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టండి అని గొలుసు కట్టు చెరువులు రావాలని చెప్పి మొట్టమొదటిసారి ప్రతిపాదన చేసినటువంటిది ముదిరాజు కులం. ఎందుకంటే నీటితో మాకు సంబంధం ఉంది, నీటితో మా బతుకుంది. ఇవాళ రైతాంగం పంటలు పండించాలన్నా గొర్రెలు మేకలు మేపుకునే వాళ్ళు కానీ సాకలతో పాటు నీరు లేకుండా ఏం బతకలేదు. ఊరు బతికితే ఆ ఊరికి నీళ్లు కావాలి, ఆ ఊరుకు నీళ్లుంటే ఆ నీటిలో చేపలుంటాయి, ఆ చేపలుంటే మత్స్యకులమైనటువంటి మేము, మత్స్యకారులమైనటువంటి మేము ఇవాళ ఆర్థికంగా బలపడే అవకాశం ఉంటుందని చెప్పి ఆ ప్రతిపాదన పెట్టడం జరిగింది. చెరువులు వచ్చినాయి, కుంటలు వచ్చినాయి, ప్రాజెక్టులు వచ్చినాయి. జీవో కూడా జీవో నెంబర్ సిక్స్ వచ్చింది రెండు వేల పదహారులో. ఆనాడు కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి ఎన్ఎస్డిబిలో కోట్లాది రూపాయలు, పదమూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అప్పటి వరకు ఎవరు కూడా వాటిని అడగడం లేదు. మేము గట్టిగా అడిగి ఒక వెయ్యి కోట్ల రూపాయలు రావాలని అడిగాం. ఆ వెయ్యి కోట్ల రూపాయలు వస్తే ఇవాళ మత్స్యకారులకు సబ్సిడీ ఇవ్వాలి. ఎస్సీలకు ఎస్టీలకే సబ్సిడీ ఉంది కానీ వెనుకబడ్డటువంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మనం మనం వాళ్ళ సమస్య ఎట్లా తెలుస్తుంది? ఇలా ముదిరాజుల సమస్య తెలియకపోవడానికి కారణం ఏంటంటే చట్టసభలోకి నిజామాబాద్ నుంచి ఎవరు వెళ్ళట్లేదు, కామారెడ్డి నుంచి ఎవరు వెళ్ళట్లేదు. అడుక్కోవడం కాదు, ఈటల రాజేందర్ ఇచ్చింది కాదు మీకు కావాల్సింది. నలభై వేల డెబ్బై వేల మంది బహిరంగ సభ చేసినప్పుడు డెబ్బై వేల ఓట్లు వేసుకుంటే మీరే కదా ఎమ్మెల్యే. నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ ఓట్లు లేనిది ఎక్కడ? రేపటి స్థానిక సంస్థల ఎన్నికల్లో జనరల్ కూడా పోటీ చేయాలని చెప్పి మన ముదిరాజ్ మహాసభ పిలుపునిస్తుంది. ఎందుకంటే రాజ్యాధికారంతో ముడిపడి ఉన్నాయి ఆర్థిక సమస్యలు. ఆర్థికంగా మన బలోపేతం వేరే వాళ్ళు చేయరు, ఎవరి కులానికి వాళ్ళు చేసుకుంటారు. దయచేసి ఈ వేదిక నుంచి నేను ముదిరాజు నాయకులను, చదువుకున్న వాళ్ళను, విద్యావంతులను, మేధావులను కోరుతున్నా, మీరు రోజు పని చేయకండి సంఘానికి, ఒక్క గంట పని చేయండి. రోజుకు ఒక పది మందిని చైతన్యం చేయండి. మనల్ని మనమే మార్చుకోవాలి.
మనది మనమే సిక్స్ జీవోను అమలు చేసి ఈ జిల్లాలో ఎనిమిది జిల్లాలో నిజామాబాద్తో పాటు ఎనిమిది జిల్లాలో కొత్త సొసైటీలు ఇవ్వాలి, దళారీలను ఏరి వేయాలి, పీడీ యాక్ట్ పెట్టి దళారుల జైళ్ళకు పంపించాలి. మత్స్య సంపదను దోసుకున్న దొంగల అధికారులైనా అది వేరే వాళ్ళైనా కూడా వాళ్ళను జైల్లో పెట్టాలని చెప్పి అది జీవోలోనే రాసింది. మరి దాన్ని అమలు చేయాలని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. చేసింది అంతకుముందు మత్స్యశాఖకు ఒక సపరేట్ ఒక మంత్రిని పెట్టినారు. మేమేమంటున్నామంటే ఇలా మత్స్య సంపద దోపిడీ గురవుతుంది, మత్స్య సంపదలో దళారీలు మొదలైనరు, నిజమైన మత్స్యకారులు ఉపాధి లేక రోడ్డు మీద ఉన్నారు. కానీ కొత్త సొసైటీలు ఇవ్వాలి, మిగతా ఎనిమిది జిల్లాల్లో కూడా కొత్త సొసైటీలు ఇవ్వాలి, కొత్త సభ్యత్వాలు ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్సీ తొమ్మిది ఎమ్మెల్సీ వస్తున్నాయి, రేపు రెండు ఎమ్మెల్సీ ఇవ్వండి. ఇప్పుడు ఏడాది దాకా మాకు మంత్రి పదవి ఇవ్వలేదు, ఇవాళ ఒక్క మంత్రి పదవి కాదు రెండు మంత్రి పదవులు ఇవ్వాలి. మాకు వీసీ ఇవ్వాలి, ఒక వీసీ ఇచ్చారు. ఇవాళ కార్పొరేషన్ చైర్మన్స్ ఇవ్వాలి, డైరెక్టర్స్ ఇవ్వాలి, మార్కెట్ కమిటీ చైర్మన్స్ ఇవ్వాలి, గ్రంథాలయ చైర్మన్స్ ఇవ్వాలి. ఎక్కడైతే మా వాటా తప్పకుండా ఇచ్చినప్పుడే కదా రాజకీయ పార్టీలు ఉపన్యాసాలలో ఊకదంపుడు చెప్తున్నారు, ఆచరణకు వచ్చే వరకు ఎవరికో నచ్చిన వాళ్ళకు, మెచ్చిన వాళ్ళకు, లేక ఆర్థిక లావాదేవీలు ఉన్న వాళ్ళకు ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము ఈ వేదిక నుంచి, నిజామాబాద్ జిల్లా వేదిక నుంచి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.